జ్యోతి అయితే సూర్యతో ఇలా అంటూ ఉంటుంది, వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సూర్య అయితే ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చాను కదా, ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ ఫైల్ నమోదు చేశారు, నేను సంతకం పెట్టి వచ్చాను అని అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే ఇక మీద ఇలాంటి ఆడపిల్లల జీవితాలు నాశనం అవ్వకూడదండి, వాడి కారణంగానే ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయ్యాయో అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే అవును అవును జ్యోతి, ఎందుకంటే వాడి గురించి ఎంక్వైరీ చేశారు, వాడు ఇలాంటి పనులు ఎన్నో చేశాడంట, ఎంతోమంది అమ్మాయి జీవితాలు నాశనం అయ్యాయి, వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడి ఉంటాయో, మనం వాడి తరపున మనమే వాదించి వాడికి ఎలాగైనా సరే కేసు పడేలా చేద్దాం, వాడికి ఎలాగైనా సరే శిక్ష పడేలా చేద్దామని చెప్పి సూర్య అయితే జ్యోతితో అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే సరేనండి, మనమే వాదించి వాడికి సరైన శిక్ష పడేలా చేద్దాము, వాడి గురించి అన్ని ఎంక్వైరీలు పూర్తిగా తెలుసుకుందామని చెప్పి జ్యోతి అయితే సూర్యతో అంటూ ఉంటుంది. దానికి సూర్య కూడా సరే జ్యోతి అని చెప్పి అంటాడు. అయినా కుట్టి విషయంలో నువ్వు ఇలా ఆలోచించడం చాలా గ్రేట్ జ్యోతి అని చెప్పి సూర్య జ్యోతిని పొగుడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.